నమస్తే, welcome to Janata Telugu T V news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలో జైగౌడ సేన జాతీయ అధ్యక్షుడు మేర్ల ఏడుకొండలు గౌడ్ ఆదేశాల మేరకు జైగౌడ్ సేన తెలంగాణ రాష్ట్ర కల్లు గీత విభాగం రాష్ట్ర అధ్యక్షులు సుదగాని హరికృష్ణ గౌడ్ ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా హరికృష్ణ గౌడ్ మాట్లాడుతూ గతంలో జైగౌడ సేన సంఘంలో పనిచేసిన అనుభవం కలిగిన వ్యక్తిని అని అన్నారు. నాపైన నమ్మకంతో నాకు ఇచ్చిన అవకాశాన్ని సంఘాన్ని అన్ని విధులుగా ముందుకు తీసుకెళ్తానని, గౌడ కులస్తులకు ఏ సమస్య వచ్చింది సంఘానికి ప్రభుత్వానికి తెలియజేస్తానని అన్నారు. ఈ సందర్భంగా జై గౌడ సేన తెలంగాణ రాష్ట్ర కల్లు గీత విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా జై గౌడ సేన జాతీయ అధ్యక్షులు మేర్ల ఏడుకొండలు గౌడ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జై గౌడ సేన తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు సుజన్ గౌడ్, అంబాల శ్రీనివాస్ గౌడ్, యాదగిరి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జైగౌడ్ సేన జాతీయ సంఘం ఆధ్వర్యంలో మన సోదరుడు సుదగాని హరికృష్ణ గౌడ్ని మన తెలంగాణ రాష్ట్ర కల్లు గీత కార్మిక సంఘ విభాగానికి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. జైగౌడ్ సేన ఆధ్వర్యంలో ఏదైతే కల్లు గీత కార్మిక విభాగం నడుస్తుందో రెండు రాష్ట్రాల్లో కూడా రెండు రాష్ట్రాలకు కూడా నాయకులను నియమించి గీత కార్మికులకి అండగా ఉండే విధంగా రాష్ట్ర అధ్యక్షులు పనిచేసే పనిచేయాలని, అదేవిధంగా గీత కార్మికుల కష్ట నష్టాలు తెలుసుకొని మన యొక్క సంఘానికి జాతీయ కమిటీకి తెలియజేయాలని చెప్పేసి మన సుదగాని హరికృష్ణ గౌడ్ గారిని నియమించడం జరిగింది. ఈయన గురించి చెప్పుకుంటే గతంలో హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ కూడా ఉండి చివరికి వృత్తి చేసుకుంటూ వృత్తిలోనే నాకు ఆదాయం ఉంది, వృత్తి మీదే మనం జీవించగలుగుతామని చెప్పి కుల వృత్తిని వదిలిపె వదిలిపెట్టుకోకుండా తన సొంత గ్రామమైన గుండాల గ్రామంలో వృత్తిని మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి మన సంఘానికి ముందు నడపడానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని ముందుకు రావడంతో మేము ఈరోజు గుండాల గ్రామం వచ్చి సుదగాని హరికృష్ణ గౌడ్ని జైగౌడ్ సేన తెలంగాణ రాష్ట్ర గీత కార్మిక విభాగం అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఓకే.
జై గౌడ.
Congratulations.